Janasena అధ్యక్షుడు pawan kalyan pithapuram నియోజకవర్గం నుంచి ఎన్నికల శంఖారావం పూరించబోతున్నారు. తొలి విడత పర్యటనలో భాగంగా మొత్తం పదకొండు రోజుల పాటు ఎనిమిది నియోజకవర్గాల్లో పర్యటించాలని పార్టీ ప్రణాళిక ఖరారు చేసింది. ఇందులో ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర నియోజకవర్గాలను కూడా చుట్టబోతున్నారు pawan kalyan. ఇక మూడు రోజుల పవన్ పిఠాపురంలో నియోజకవర్గంలోనే ఉంటారు. పిఠాపురంలో శక్తిపీఠం పురుహూతిక అమ్మవారిని దర్శించుకుని వారాహి వాహనానికి పూజలు చేయిస్తారు. ఆ తర్వాత దత్తపీఠాన్ని సందర్శిస్తారు. పిఠాపురంలో బహిరంగ సభల్లో పాల్గొంటారు. స్థానికంగా వివిధ వర్గాల వారితో సమావేశమవుతారు. పార్టీ కేడర్తోనూ సమావేశమై ఎన్నికల ప్రచారం తదితర అంశాలపై దిశానిర్దేశం చేస్తారు. జనసేన అధ్యక్షుడు pawan kalyan pithapuram నియోజకవర్గం నుంచి ఎన్నికల శంఖారావం పూరించబోతున్నారు. తొలి విడత పర్యటనలో భాగంగా మొత్తం పదకొండు రోజుల పాటు ఎనిమిది నియోజకవర్గాల్లో పర్యటించాలని పార్టీ ప్రణాళిక ఖరారు చేసింది. ఇందులో ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర నియోజకవర్గాలను కూడా చుట్టబోతున్నారు. మూడు రోజులు పవన్ పిఠాపురంలో నియోజకవర్గంలోనే ఉంటారు. పిఠాపురంలో శక్తిపీఠం పురోహితిక అమ్మవారిని దర్శించుకుని వారాహి వాహనానికి పూజలు చేయిస్తారు. ఆ తర్వాత దత్తపీఠాన్ని సందర్శిస్తారు. పిఠాపురంలో బహిరంగ సభల్లో పాల్గొంటారు పవన్. ఇక స్థానికంగా వివిధ వర్గాల వారితో సమావేశమవుతారు. పార్టీ కేడర్తోనూ ఎన్నికలపై ప్రచారం తదితర అంశాలపై దిశానిర్దేశం చేస్తారు జనసేనాని. జనసేన అధ్యక్షుడు pawan kalyan pithapuram నియోజకవర్గం నుంచి ఎన్నికల శంఖారావం పూరించబోతున్నారు. తొలి విడత పర్యటనలో భాగంగా మొత్తం పదకొండు రోజుల పాటు ఎనిమిది నియోజకవర్గాల్లో పర్యటించాలని పార్టీ ప్రణాళిక కూడా ఖరారు చేసింది. ఇందులో ఉత్తరాంధ్రతో పాటు మధ్యాంధ్ర నియోజకవర్గాలను కూడా చుట్టబోతున్నారు. ఎందుకంటే ఈ గోదావరి జిల్లాలకు సంబంధించి కాపు ఓటు బ్యాంక్ కీలకంగా ఉండబోతుంది. అక్కడికే జనసేన పార్టీకి సంబంధించి బలం కూడా రెట్టింపైందని చెప్పి అనేక సందర్భాల్లో pawan kalyan కూడా చెప్పున్నారు. సో సొంత నియోజకవర్గంగా ఆయన భావిస్తున్నారు కాబట్టి pithapuram నియోజకవర్గం నుంచి pawan kalyan పోటీ చేస్తున్నారు కాబట్టి ఈసారి ఎక్కువ ప్రాధాన్యత అనేది మొదటి విడతలో తొలి పదకొండు రోజులు కూడా pithapuram నియోజకవర్గానికి కేటాయించడం జరిగింది. వారాహి యాత్రలో భాగంగా ఈ మూడు రోజులు పవన్ pithapuram నియోజకవర్గంలో ఉంటారు. పిఠాపురంలో శక్తిపీఠం పురోహితిక అమ్మవారిని దర్శించుకొని వారాహి వాహనానికి పూజలు చేస్తారు. మనకి వారాహి యాత్రలు చూసాం, నాలుగు విడతల్లో వారాహి యాత్రలు జరిగాయి. ఆ తర్వాత వారాహి యాత్రతో రాలేదు pawan kalyan, బహిరంగ సభలతో మాత్రమే ఉన్నారు. ఇప్పుడు మళ్ళీ ఎన్నికల్లో ప్రచారంలో భాగంగా వారాహి యాత్ర ద్వారానే ప్రచారంలో పాల్గొనబోతున్నారు.
రేపటి నుంచి వారాహి యాత్ర ద్వారా ప్రజల్లో ఉండబోతున్నారు pawan kalyan. pithapuram నియోజకవర్గం నుంచి స్టార్ట్ చేయబోతున్నారు. దీనికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి రాజేష్ గారు తెలుసుకుందాం. Rajesh,
Thank you. ఏవైతే pithapuram నియోజకవర్గంలో జనసేన అధినేత pawan kalyan వారాహి విజయభేరి సభ మొదలు కానుంది. దీనికి సంబంధించి అయితే కాకినాడ జిల్లా పిఠాపురంలో అయితే రేపు వారాహి విజయభేరి బహిరంగ సభ అయితే జరగనుంది. ఈ సభతోనే జనసేన అధినేత పవన్ ప్రచారం అయితే మొదలు కానుంది. అయితే రేపు మధ్యాహ్నం ఏవైతే పన్నెండున్నర గంటలకు పవన్ గొల్లప్రోలు హెలిప్యాడ్ గా చేరుకుంటారు. దాని అనంతరం పాదగయలో పూజలు నిర్వహించి ఏవైతే శ్రీపాద వల్లభ సాక్షిగా గత రెండు సార్లు కూడా వారు పదే పదే చెప్పడం జరిగింది. అయితే ఆ శ్రీపాద వల్లభ దర్శించుకుని అనంతరం కొన్నాళ్ళలోని బషీర్బాగ్ దర్గా దర్శించుకుంటారు. దీని దీని అనంతరం ఏవైతే పిఠాపురంలోని క్రైస్తవ మత పెద్దలు అలాగే పాస్టర్లతో అయితే ప్రార్థనలు ప్రార్థనలు నిర్వహించారు. అయితే దాని అనంతరం అయితే ఏవైతే రేపు pithapuram నియోజకవర్గంలో రేపు సాయంత్రం సుమారు నాలుగున్నర గంటలకు అయితే గొల్లప్రోలు మండలం చేబ్రోలు రామాలయం నుంచి ఎన్నికల ప్రచారం అయితే మొదలు కానున్నారు. అయితే దాని అనంతరం ఏవైతే రేపు ఆ సభ అనంతరం ముప్పై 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 ఒకటి ఒకటి మూడు రోజులు కూడా pithapuram నియోజకవర్గంలోనే అక్కడ ఉన్న స్థానిక పెద్దలతోని అలాగే వైసీపీ ఎత్తుగడలు అంటే వైసీపీ గెలుపుకి వారు వారు ఇస్తున్న వారు వారు ఏవైతే ధీమా వ్యక్తం చేస్తారో దాన్ని ఢీకొట్టే విధంగా జనసేన అధినేత pawan kalyan అక్కడ ఉన్న స్థానిక నేతలతోని స్థానికులతోని ఆ భేటీ కానున్నారు. అయితే దీనికి సంబంధించి ముప్పై ముప్పై ఒకటి ఒకటి మూడు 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 రోజులు కూడా pithapuram నియోజకవర్గంలో వారి గెలుపు, అలాగే కాకినాడ జిల్లాలో ఉన్న ఏడు సెగ్మెంట్లు గాను ఏడు నియోజకవర్గాలు అలాగే ఎంపీ ఈ యొక్క గెలు అంటే మొత్తం క్లీన్ స్వీప్ చేసే విధంగా ఏ రకంగా గెలపొందాలి, ఏ రకంగా దిశానిర్దేశం చేయాలి దానిపై అయితే అడుగు వేస్తామని చెప్పుకోవచ్చు. దాని అనంతరం ఏవైతే ఆ జనసేన అధినేత pawan kalyan సంబంధించి జనసేన పార్టీకి సంబంధించి ఇరవై ఒక్క స్థానాలు అలాగే రెండు పార్లమెంట్ స్థానాలు ఏవైతే ఉన్నాయో అక్కడి నుంచే ఏవైతే ప్రచారం అయితే వెళ్తామో అలాగే అక్కడున్న స్థానిక నియోజకవర్గాలు కానీ లేకపోతే వారు జనసేనకు సంబంధించి ఎవరైతే పార్టీకి సంబంధించి అభ్యర్థులు అభ్యర్థులతో ప్రచారం కూడా అక్కడి నుంచే మొదలు మొదలు కారణం చెప్పుకోవచ్చు.
right, thanks for the update.